Welcome to our channel friends. ప్రజా రవాణా శాఖ ఉద్యోగులకు రెండు వేల పదిహేడు పే స్కేల్ arrears ను దశల వారీగా చెల్లిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈరోజు deputy chief chief accounts officer మరియు అకౌంట్స్ ఆఫీసర్ను ఉద్దేశించి వాట్సాప్ ద్వారా వచ్చిన సందేశం ప్రకారం రెండు వేల అరవై సంవత్సరం లోపల రిటైర్ కాబోతున్న ఉద్యోగుల అందరి యొక్క రెండు వేల పదిహేడు పే స్కేల్ arrears యొక్క ఆడిట్ను ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు లోపల పూర్తి చేయాలని సమాచారం. మరి ఈ ఆడిట్ పూర్తయిన తర్వాత చెల్లింపుల తేదీని సపరేట్గా తెలియజేస్తామని సమాచారం. అంటే ఉద్యోగులకు దశల వారీగా కాకుండా ఉద్యోగులందరికీ కూడా ఒకేసారి రెండు వేల పదిహేడు పే స్కేల్ arrears చెల్లింపులు జరిగే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరి ప్రజా రవాణా శాఖ ఉద్యోగుల అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.